ట్రైన్ నెంబర్ సున్నా ఏడు రెండు ఒకటి తొమ్మిది నర్సాపూర్ నుండి తిరువన్నామలై వెళ్ళవలసిన స్పెషల్ ఒకటో నెంబర్ ప్లాట్ఫామ్ మీదకి రానున్నది. నర్సాపూర్ నుండి అరుణాచలం వెళ్ళవలసిన special express will arrive shortly on platform number one. Full decoration చేశారు ఇంజిన్. ఆహా. నర్సాపూర్ నుండి తిరువన్నామలై వెళ్ళు స్పెషల్ ఎక్స్ప్రెస్ ఈరోజు మొదటిసారిగా నడుస్తుంది. ఈ ట్రైన్ని చీరాల థర్డ్ లైన్లోకి తీసుకోవడం జరుగుతుంది. Train number zero seven two one nine Narsapur to Tiruvannamalai special alias అరుణాచలం ఒకటో నెంబర్ ప్లాట్ఫామ్ మీదకి వచ్చి ఉన్నది. Coach position engine S L R D two generals S one to S fourteen B one B two A one two generals S L R D. బా ఫుల్ రష్గా ఉంది అసలు ట్రైన్ మొత్తం. Train number zero seven two one nine Narsapur నుండి తిరువన్నామలై స్పెషల్ ఎక్స్ప్రెస్ ప్రతి బుధవారము నర్సాపూర్లో బయలుదేరి తెల్లారి నాలుగు గంటల యాభై ఐదు నిమిషాలకు తిరువన్నామలైకి చేరుకుంటుంది. తిరుగు ప్రయాణంలో తిరువన్నామలై తిరువన్నామలై రైల్వే స్టేషన్ నుంచి ఉదయం పదకొండు గంటలకు ఉంటుంది. తర్వాత రోజు రాత్రి రెండు గంటలకి నర్సాపూర్ చేరుకుంటుంది. ఈ ట్రైన్కి నర్సాపూర్ ఎస్ఎంవిటి బెంగళూరు ట్రైన్తో రేక్ షేరింగ్ అయితే ఉంది. ఫుల్ ప్యాక్ ట్రైన్ మొత్తం ఫుల్ ప్యాక్ అసలు. ఇలానే ఉంటే డైలీ ట్రైన్ చేయడానికి కూడా అవకాశం ఉండొచ్చు దీన్ని. ఇప్పుడు ఇదే వీడియోలో మనం వందే భారత్ను కూడా కవర్ చేస్తున్నాం చూడండి. Train number two zero seven zero two Tirupati Secunderabad Vande Bharat Express via Guntur Nalgonda.
Special versus super fast స్పె స్పెషల్. బా జనరల్ కూడా ఫుల్ రష్గానే ఉంది అసలు, jam pack. Train number zero seven two one nine Narsapur to తిరువన్నామలై స్పెషల్ ఒకటో నెంబర్ ప్లాట్ఫామ్ మీదకి వచ్చి ఉన్నది. Coach position engine S L R D, two generals, S one to S fourteen, B one, B two, A one, two generals, S L R D.